హాయ్ అండి, ఇదిగో ఉప్మా అయితే చేస్తున్నాము మార్నింగు. ఉప్మా అయితే తినరు మా ఇంట్లో, కానీ కూరగాయలు అట్లా వేసేసి నీట్గా చేస్తే తింటారు. కూరగాయలు వేయకుండా చేస్తే అస్సలు తినరు. చేస్తాను అట్లా, పిల్లలు తినండప్ప, ఇట్లా బాగాలేదు కదా నాకు, సుస్తుగా ఉంది అని చెప్పేసి ఇంకా చేస్తే పాపం పిల్లలు తింటాంలేమో చేయని చెప్తే కూరగాయలు వేసేసి చేస్తున్నాను. ఇది చూసారా, వంట రూమ్లో అయితే ఇప్పుడు అంతా గలీజ్ అయిపోయింది. ఆడవాళ్ళకి ఇంట్లో బాగాలేకపోతే కిచెన్ అంతా గబ్బులేసిపోతుంది చూసారు కదా. ఇది మధ్యాహ్నంకి అయితే నేను బీరకాయ అంతా కట్ చేసుకుంటున్నాను. బీరకాయ వంచుదామని చెప్పేసి, బీరకాయ వంచేసి చేద్దాము అని చెప్పేసి కట్ చేసుకుంటున్నాను. ఇదంతా ఈ కిచెన్ అంతా క్లీన్ చేసుకోనల్లా, చాలా గలీజ్ అయిపోయింది. 2 రోజులు ఆడవాళ్ళకి ఇంట్లో హెల్త్ బాగలేకుండా పనుకుంటే ఎక్కడిదక్కడే గబ్బు పట్టిపోతూ ఉంటుంది ఇంట్లో. బయట అయితే పిల్లలు అంతా చేస్తూ ఉంటారు, కిచెన్లో పాపం ఎక్కడ చేస్తారో వాళ్ళు. చూసారు కదా, స్టవ్ అయితే గలీజ్ అయిపోయింది. ఇదంతా క్లీన్ చేయాల. ఈ బర్నర్కి అయితే నీళ్ళు పోకోకుండా ఇట్లా పేపర్ వేసి రబ్బర్లు అయితే వేస్తూ ఉన్నాను నేను. ఇది కడిగే తవుడైతే లేదంటే అంతా నీళ్ళు పోయేసి బర్నర్లు పాడవుతాయి, అందుకోసమే ఇట్లా రబ్బర్ వేసేస్తాను, పేపర్ వేసేసి. చూసారు కదా, స్టవ్ అంతా క్లీన్ చేయాల, టైల్స్ అంతా క్లీన్ చేయాలి, స్టాండింగు, పాత్రలు అంతా పని అయితే ఎక్కువ ఉంది ఈరోజు. వంటగదిలోనే పని అయితే ఎక్కువ ఉంది నాకైతే. 2 రోజులు అట్లా హెల్త్ బాగాలేదు అని చెప్పేసి నేను ఎక్కువ జ్వరము దగ్గు అట్లా ఉంది అని చెప్పేసి ఇది క్లీన్ చేయలేదు. అయినా కూడా చూడండి ఎంత గలీజ్ అయిపోయింది. అందుకోసమే అంతా క్లీన్ చేసేస్తామని చెప్పి టిఫిన్ చేసేసి మధ్యాహ్నం వంట చేసే తలకి అంతా ఇది క్లీన్ చేసి తర్వాత వంట చేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే నేను ఇంకా వచ్చేసాను స్టవ్ ముందరికి. నాకైతే ఇక్కడ చూసేకైతా ఉండలేదు, అందుకోసమే ఫస్ట్ నాకు ఈ స్టాండింగ్ అంతా పాత్రలు అంతా క్లీన్ అయిపోవాలా, అందుకే బాగా అంతా క్లీన్ చేసేస్తా ఉన్నాను. అంతా జిడ్డు అయిపోయింది చూసారు కదా. హెల్తే బాగలేకపోతే మనం ఎట్లా చేసేకైతుంది ఆడవాళ్ళు చెప్పండి. పని మనిషి కూడా రాదు. పని మనిషి ఆమెకు పెట్టుకోయినాము, పని మనిషి సరిగ్గా పని చేయదు. అందుకోసమనే నేను పని మనిషిని కూడా తీసేస్తున్నాను. సరిగ్గా పని చేయరు వాళ్ళు. 2-3 ఇండ్లు అయితే అంతా ఒప్పుకుంటారు. ఒప్పుకొనేసి ఇక్కడ ఊరికే ఎట్లా అంత పెద్ద పెద్దగా అయితే పని అయితే నీట్గా చేయరు. తొందర తొందరగా అట్లా చేసేసి ఎక్కడిదక్కడే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు వేరే ఇండ్లకంతా. అందుకోసమే మన చేతుల మీదుగా మనమే చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను చేసుకుందాం. అసలు నాకు కాలు కూడా కాదు, అసలు కాలు ఫ్రాక్చర్ అయింది కదా అట్లా, అందుకోసమే నేను పని ఏమని పెట్టుకోన్నాను, కాలు కాదని. లేదంటే నేను అస్సలు పెట్టుకోను, ఎక్కడలే వీళ్ళకంతా పెట్టుకొనేసి అని చెప్పేసి కాలు కాదని పెట్టుకోన్నాను. ఇంక ఇదైతే అంతా క్లీన్ చేశాను కదా, అంతా సోప్ వేసి అంతా కడిగేస్తున్నాను నీట్గా. అంతా కడగల్లా ఇప్పుడు చూసారు కదా, మనం ఇట్లా నీళ్ళు పోసినా కానీ అస్సలు పోవు. స్టవ్ క్లీన్ చేసే తవడ లేదంటే స్టవ్లోకి అంతా పోతాయి. పేపర్ వేసేసి రబ్బర్ వేస్తే పోతుంది. ఇదైతే అంతా నీట్గా తుడిచేస్తాను.
వంటగదిలోనే పని అంతా మనకి ఎక్కువ ఉండేది వంటగదిలోనే ఉంటుంది. దాన్ని అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి, లేదంటే చిన్న చిన్నగా దోమలు అనేది వచ్చేస్తూ ఉంటాయి, అంతా అన్నిటిలోకి ముసిరేస్తూ ఉంటాయి. అవి ఏదైనా వంట పెట్టినా కూడా మనం తినేది ఏదైనా పెట్టినా స్టవ్ గలీజ్గా ఉన్నా ఈ దోమలు అనేది చిన్నగా అవి వచ్చేస్తూ ఉంటాయి. అందుకోసమే వంట రూము ఎప్పుడు మనం క్లీన్గానే ఉంచుకోనాల. నాకే బాగాలేదని చెప్పేసి ఇది కొంచెం అట్లా గలీజ్గా అయిపోయింది. సింక్ని ఇంకా పాత్రలు అయితే ఉన్నాయి, సింక్లో పాత్రలన్నీ కడిగేసుకునల్లా. అవన్నీ కడిగేసుకొని నీట్గా నేను ఇప్పుడు పని అయితే అంతా చేసుకునల్లా మెల్లగా. జ్వరం వచ్చేసి మాత్రలు ఇవి వాడుతూ ఉంటే చాలా నీరసంగా అయితే ఉంటుంది, సుస్తి సుస్తుగా అయితే ఉంటుంది. మాత్రలు వాడుతూ ఉంటాం కదా, జ్వరం వచ్చేసి మెయిన్ దగ్గొస్తే ఎక్కువ దగ్గొచ్చినప్పుడు సుస్తి నీరసం అనేది ఉంటుంది. ఈ సైడ్ అయితే స్టవ్ క్లీన్ చేసుకొనేసి నేను మధ్యాహ్నం వంటకైతే అట్లే పెట్టుకొనేస్తున్నాను. చూసారు కదా, ఇదైతే అంతా కడుక్కుంటా ఉన్నాను. మెల్లగా చేసుకునల్లా, మన పని మనమే చేసుకునల్లా, ఒకరికైతే ఎప్పుడూ నమ్ముకోకూడదు. పాపం మగవాళ్ళు బయటకు పోయేస్తారు, వాళ్ళు ఎన్ని ఎన్ని చూసుకుంటారు. అందుకే మనం వాళ్ళు వచ్చే తలకి మెల్లగా అట్లా చేసుకొనేస్తే ఇల్లంతా క్లీన్ చేసుకొని నీట్గా పెట్టుకొనేసి వంట అనేది చేస్తే వాళ్ళు కూడా తినేస్తారు. నేనైతే ఇక్కడ చూడండి బాగాలేదు కదా, అందుకోసమే మేము మా సైడ్ అయితే ఎక్కువ రాగి సంగటి ఎక్కువ తింటాము. నేను రాగి సంగటి అయితే చేస్తున్నాను చూడండి. రాగి తపుల్లా అయితే రాగి సంగటి చేసేసి బీరకాయ అయితే వంచేస్తా ఉన్నాను చారుకి. ఎక్కువ ముద్ద తింటాం మేము. చూడండి బీరకాయ వంచిండేది ఇది, రాగి సంగటి బీరకాయ వంచిండేది. బాగాలేదన్నప్పుడైతే అస్సలు టిఫిన్లు ఇట్లంతా అన్నము తక్కువ తినాలా, ఆయిల్ ఫుడ్ అంతానా ఇట్లా రాగి సంగటి అవే తినాల్సి వస్తుంది. చూసారు కదా బీరకాయ అయితే వంచినాను. ఇది సాంబారు, బీరకాయ సాంబార్ మాకైతే ఇట్లా ఇష్టం ఇది. ఇంకా మా అమ్మ నాన్న అయితే, మా అమ్మ కూడా బాగలేదు, మా అమ్మ హాస్పిటల్కి పోయి వచ్చింది. వాళ్ళ కోసం అయితే భోజనం అయితే పెట్టేస్తున్నాను నేను, తినేని వేడివేడిగా అని చెప్పేసి. చూడండి తింటా ఉన్నారు మా అమ్మ నాన్న. మా అమ్మకు కూడా బాగలేదు, హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చింది. వెళ్ళేసి వచ్చే తలకే నేను చేసినాను వంట అంతా పని చేసుకొనేసేసి. మా అమ్మకు కూడా బాగలేదు, జ్వరము దగ్గు అంతనా. ఇంకా మా చెట్లు అయితే జాజి మల్లెలు అయితే కాసినాయి చూసారు కదా. నేనైతే బాగలేదని అసలు పిక్కొంటా లేదు, ఎవరన్నా పిక్కొని పోనని చెప్పేసి. మా అమ్మ ఊరికే ఉండకుండా ఎందుకమ్మా వేస్ట్ చేయాలని చెప్పి చట్నీ ఇంకా కాసినాయి అని చెప్పేసి. చూడండి చెట్టు దగ్గర అయితే ఎంత బాగా కాసినాయి చూడండి మా చెట్ల జాజి మొగ్గలు చాలా బాగుంటాయి, మంచి స్మెల్. మా అమ్మ అయితే పీకుతుంది, ఇవైతే పీక్కొని వచ్చి రోజు అయితే అన్నీ పిక్కొని వచ్చేస్తుంది. ఈ కోడ్లు నేను బయటకు వస్తేనే మా కోడ్లు ఎక్కడున్నా పరిగెత్తుకొని వచ్చేస్తాయి మేత కోసము. మా నాయనకి ఇంకా మొక్కజొన్నలు ఏనా అని చెప్తే మొక్కజొన్నలు కూడా వేసేస్తా ఉన్నారు మా కోడ్లకి. చూడండి అవి కూడా అన్నీ తినేస్తాను. వాటికి ఆకలైంది మధ్యాహ్నం కదా, అందుకోసమనే వాటికి వేసేస్తున్నాను. ఇంకా వచ్చేసి మా అమ్మ హాస్పిటల్కి పోయి వచ్చింది కదా, చూడండి మాత్రలు అయితే మాత్ర వేసుకునాలని చెప్పేసి అన్నీ తీసుకుంటా ఉంది. మాత్రలు వేసుకోమ్మా మధ్యాహ్నం ఉంటే అంటే అన్నీ తీసుకొని వస్తుంది, మాత్రలు వేసుకుందామని చెప్పేసి. ఇంట్లో అందరికీ ఇట్లా ఉంటుంది, వాతావరణం చేంజ్ అయింది కదా, దానికోసమే అంత దగ్గులు పడిశాలు అట్లా అంతా పట్టేసి జ్వరాలు అట్లా. ఇంకా మా చెట్లో మా అమ్మ అయితే మల్లెపూలు అయితే పిక్కొచ్చింది, చూసారు కదా, ఇవి జాజి మల్లెలు పిక్కొని వచ్చింది, కట్టుదామని చెప్పేసి పెట్టింది. చాలా బాగుంటాయి, మంచి స్మెల్, సూపర్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.